Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఆదోని మార్కెట్లోని అన్ని రకాల పంటల ధర తెలుసుకుందాం. తెలుసుకున్న ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు డిసెంబర్ ఒకటి పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు అండి, సోమవారం. సో ముందుగా మనం పత్తి చూసుకుంటే లాట్స్ అయితే వెయ్యి నూట ముప్పై ఏడు లాట్స్ వచ్చినాయి అండ్ మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై ఆరు సంచులు అయితే మార్కెట్కి వచ్చినాయి. అండ్ క్వింటల్ అయితే ఆరు వేల నాలుగు వందల యాభై మూడు క్వింటల్ పత్తి అయితే మార్కెట్కి వచ్చింది. కనిష్ట ధర అయితే నాలుగు వేల ఎనభై తొమ్మిది రూపాయలు మరియు మధ్యస్థ ధర ఏడు వేల రెండు వందల ఒక రూపాయి మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర అయితే ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే లాట్స్ అయితే ముప్పై లాట్స్ వచ్చినాయి. సంచులు అయితే ఐదు వందల నలభై సంచులు వచ్చినాయి. క్వింటల్ అయితే నూట తొంభై ఒక క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు మరియు మధ్యస్థ ధర ఆరు వేల మూడు వందల డెబ్బై మూడు రూపాయలకు ఉన్నది. క్వింటల్ గరిష్ట వేరుశనగలు అయితే ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలకు ఉన్నది. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే లాట్స్ అయితే నలభై ఐదు లాట్స్ వచ్చినాయి. సంచులు అయితే ఐదు వందల ఇరవై నాలుగు సంచులు, క్వింటల్ అయితే రెండు వందల అరవై రెండు క్వింటలు ఆమోదాలు వచ్చినాయి మార్కెట్కి. అదేవిధంగా కనిష్ట ధర ఐదు వేల రెండు వందలు మరియు మధ్యస్థ ధర ఐదు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది. క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు అయితే ఐదు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలకు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కందులు చూసుకుంటే లాట్స్ అయితే మూడు లాట్స్ వచ్చినాయి. సంచులు ముప్పై నాలుగు, క్వింటల్ అయితే పదిహేడు క్వింటలు వచ్చినాయి. అదేవిధంగా కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల యాభై మూడు మరియు మధ్యస్థ ధర ఐదు వేల ఎనిమిది వందల అరవై రెండు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా కందులు అయితే ఆరు వేల రెండు వందల అరవై మూడు రూపాయలకు ఉన్నది. సో ఇవ్వండి ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని అన్ని రకాల పంటల ధరలు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.